ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం వద్ద వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన కౌన్సిలర్లతో మీడియా సమావేశం నిర్వహించారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
మీడియా మిత్రులందరికీ, తిరువూరు నగర పంచాయతీలో గతంలో జరిగిన దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పు ప్రకారం నగర పంచాయతీ కార్యవర్గం ఏర్పాటైంది. గతం కస్తూరి గారు నగర పంచాయతీ చైర్పర్సన్గా నియమించబడ్డారు లేదా ఎన్నుకోబడ్డారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీలో ఉన్న కౌన్సిలర్లు తీసుకున్న నిర్ణయాన్ని గౌరవిస్తూ తెలుగుదేశం పార్టీ ఈ నాలుగు సంవత్సరాలుగా ప్రతిపక్ష పాత్రని సమర్థవంతంగా ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రస్తావించడానికి నగర పంచాయతీని వేదికగా ఉపయోగించుకుంది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ నగర పంచాయతీ ఫ్లోర్ లీడర్ హుస్సేన్ గారు, అలాగనే కౌన్సిలర్లు సురేంద్ర గారు, సత్యవతి గారు ప్రతి సమస్యని ప్రస్తావించడానికి ప్రయత్నం చేసి అభివృద్ధి కోసం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి సహకరిస్తూ అభివృద్ధి లక్ష్యంగా పనిచేశారు. అయితే ఇటీవల వైఎస్ఆర్సీపీలో అంతర్గతంగా జరిగిన వ్యవహారాల వల్ల ఈరోజు ఈ ఎన్నిక అవసరమైంది. చైర్మన్ని రాజీనామా చేయించి మరొకళ్ళు చైర్మన్ కావాలన్న ఉద్దేశంతో ఈ సంక్షోభానికి తెరదీశారు. అయితే గత నాలుగు సంవత్సరాల్లో తిరువూరు నగర పంచాయతీకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులన్నీ ఈ పది పదకొండు నెలల కాలంలో కూటమి ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన అభివృద్ధి కార్యక్రమాలేంటి, వస్తున్న నిధులేంటి, ఇవన్నీ చూసుకొని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తిరువూరు నగర పంచాయతీని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లగలదు అనే నమ్మకంతో వైఎస్ఆర్సీపీ నుంచి దాదాపు ఏడుగురు కౌన్సిలర్లు, ఆ ఏడుగురులో ఆరుగురు తెలుగుదేశంలో చేరటానికి నిర్ణయించుకున్నారు. ఒకళ్ళు జనసేనలో చేరటానికి నిర్ణయించుకున్నప్పుడు ఈ విషయాన్ని తెలిసి వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఈ కౌన్సిలర్లని, నిర్మగారు నిర్మల గారు లాంటి కౌన్సిలర్లని వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి స్వామిదాస్ గారితో మాట్లాడాలని పిలిపించి, స్వామిదాస్ గారితో మాట్లాడిన తర్వాత జిల్లా అధ్యక్షుడు అవినాష్ గారితో మాట్లాడాలని విజయవాడ తీసుకెళ్లి అక్కడి నుంచి క్యాంపు రాజకీయాలు ప్రారంభించి వీళ్ళని బయట బెంగళూరుకి తరలించి బెంగళూరు అని, గోవా అని, యానామని రకరకాల ప్రచారాలు చేస్తూ నాలుగు రోజులు కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వాళ్ళని నిర్బంధించారు. ఈ నేపథ్యంలో ఈరోజు సమావేశానికి ముందు మేము డిమాండ్ చేసింది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లలో తెలుగుదేశం పార్టీలో చేరటానికి నిర్ణయించుకున్న ఆరుగురు కౌన్సిలర్లని, అలాగనే జనసేనలో నిన్న జాయిన్ అవటానికి నిర్ణయించుకున్న కౌన్సిలర్లని వాళ్ళ కుటుంబ సభ్యులకి దూరంగా నాలుగు రోజులు ఉంచారు కాబట్టి ఈరోజు కౌన్సిల్ చైర్మన్ ఎన్నిక ముందు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడే అవకాశం ఇవ్వండి అని అడిగాము. అయితే దురదృష్టం ఏంటంటే వైసీపీ నాయకులు కానీ తర్వాత పోలీసు అధికారులు కూడా నిర్బంధంలో ఉన్న నాలుగు రోజుల నుంచి నిర్బంధంలో ఉన్న కౌన్సిలర్లకి కుటుంబ సభ్యులతో మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కౌన్సిల్లోకి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తే దాన్ని మేము వ్యతిరేకించాం. ఇప్పటికైనా మేము అడిగేది ఏంటంటే, నిన్ననే ఒకటో వార్డు కౌన్సిలర్ కొలికిపోగు నిర్మల గారిని కుటుంబ సభ్యులకి దూరంగా నాలుగు రోజులు నిర్బంధంలో ఉంచారు, కుటుంబ సభ్యులకు అప్పచెప్పండి అని మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తే దానికి ఇంతవరకు ఎలాంటి చర్య లేదు. అలాగనే ఇంకా ఇద్దరు కౌన్సిలర్లకు సంబంధించి కుటుంబ సభ్యులు పోలీసులకు చెప్పినా కూడా పోలీసుల నుంచి ఎలాంటి స్పందన లేదు. ఈ నేపథ్యంలో ఈరోజు ఎన్నిక వాయిదా పట్టడం జరిగింది. రేపు కూడా మేము అడిగేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో చేరటానికి నిర్ణయించుకున్న కౌన్సిలర్లని బలవంతంగా ఉంచకుండా వాళ్ళని స్వేచ్ఛగా వదిలిపెట్టండి. అలాగనే జనసేనలో జాయిన్ అవటానికి నిర్ణయించుకున్న ఆ మంజుల అనే కౌన్సిలర్ని కూడా దయచేసి ఆమె నిర్ణయానికి ఆమెని వదిలిపెట్టండి. స్వేచ్ఛాయుత వాతావరణంలో చైర్మన్ ఎన్నిక జరిగే విధంగా సహకరించమని వైసీపీ నాయకుల్ని కోరుకుంటున్నాను.